హాయ్ హలో అండి, welcome to middle class family travel. Last video continue చేద్దాం. ఇప్పటి వరకు మనం ఎలా రావాలి ఏంటి అని చెప్పుకున్నాం కదా. ఇంత పవిత్ర ప్రదేశంలోకి వచ్చిన తర్వాత స్థల పురాణాన్ని గురించి మొదట చెప్పుకుందామండి. అందరికీ తెలిసిన విషయమే కానీ ఇక్కడ తెలియని విషయం ఏమి లేదండి, కానీ మరలా గుర్తు చేసుకుందామండి. అప్పుడే మనకి ఆధ్యాత్మిక భావన కలుగుతుంది. కథ చూద్దామండి. రావణాసురుడి ఘోర తపస్సుకు మెచ్చిన శివుడు రావణాసురుని వరం కోరుకోమని అడిగితే తన తల్లి పూజ చేసుకోవటానికి ఒక శివలింగము, తనకు పార్వతీదేవి కంటే అందంగా ఉండే భార్య వరంగా అడిగాడు రావణుడు. భక్తుడి తపస్సుతో సంతోషించిన శివుడు తన హృదయం నుంచి ఆత్మలింగాన్ని తీసి బహుమతిగా ఇచ్చాడు. పార్వతీదేవి కంటే సుందరి ఈ లోకంలో లేనందువల్ల పార్వతీదేవినే రావణాసురుడికి ఇచ్చాడు. కానీ దేవిని ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టకూడదని ఉపదేశాన్ని కూడా ఇచ్చాడు. రావణుడు ఆత్మలింగాన్ని తల మీద, పార్వతీదేవిని భుజం మీద కూర్చోబెట్టుకొని బయలుదేరాడు. దేవితో పాటు శివగణాలు కూడా వెంట బయలుదేరాయి. మహావిష్ణువు గోకర్ణంలో బ్రాహ్మణ రూపంలో రావణుని చూసి అతనికి చెప్పిన కథలు విని నవ్వి, ఈవిడేనా ఆ సుందరి అని గట్టిగా అడిగాడు. రావణాసురుడు ఆ సమయంలో పార్వతీదేవిని చూస్తే ఒక కురూపిలాగా దర్శనమిచ్చినది. దేవిని అక్కడే వదిలేసి ఆత్మలింగంతో తన రాజ్యానికి బయలుదేరాడు. ఆత్మలింగం రావణాసురుడి దగ్గర ఉంటే లోకాలన్నీ అల్లకొల్లాలు అయిపోతాయని కలత చెందిన దేవతలు విష్ణుమూర్తి, బ్రహ్మ, విఘ్నేశ్వరుడు తదితర దేవులని కోరుకోగా గణపతి బ్రాహ్మణ బాలుడి రూపంలో ఆవుల కాపరిగా రావణాసురుడికి మార్గమధ్యలో కనపడతాడు. సరిగ్గా అదే సమయంలో విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యుడికి అడ్డుగా పెడతాడు. సాయంత్రం అవుతుంది అనుకున్న రావణుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలనుకుంటాడు. అయితే తన రెండు చేతులతో ఆత్మలింగం తన రెండు చేతులలో ఆత్మలింగం ఉన్నందున అక్కడే ఉన్న వినాయకుడికి నేను సంధ్యావందనం చేసుకుని వస్తా, అప్పటి వరకు ఈ ఆత్మలింగాన్ని పట్టుకో అని అడగగా ఒప్పుకున్న బాల వినాయకుడు తాను మూడుసార్లు పిలుస్తానని, అప్పటికీ రాకపోతే క్రింద పెట్టేస్తానని నిబంధన పెట్టాడు. వేరే దారి లేక రావణాసురుడు ఆ నిబంధనకు ఒప్పుకొని సంధ్యావందనానికి వెళ్తాడు. అయితే రావణాసురుడికి ఏ మాత్రం అవకాశం ఇవ్వమని వినాయకుడు గబగబా మూడుసార్లు రావణాసురుడిని పిలిచి ఆత్మలింగాన్ని నేలపైన పెట్టేస్తాడు. రావణాసురుడు కోపగించి వినాయకుడి తలపై ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా వినాయకుడి తలపై ఒక నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ గణపతి ఆలయంలో ఉన్న విగ్రహానికి చూడవచ్చు. ఆ తర్వాత రావణాసురుడు ఎంత ప్రయత్నించినా ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు. ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన ఆ పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది వెళ్ళి దూరంగా పడుతుంది. అక్కడ సత్యేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టె మూత పడిన చోట గుడేశ్వరలింగం ఉద్భవిస్తుంది. లింగంపై పడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వరలింగం వెలుస్తుంది. పెట్టెకు కట్టిన త్రాడులు పడిన చోట ధారేశ్వరలింగం వెలుస్తుంది. ఎన్నో విధాలుగా పైకి తీయాలని ప్రయత్నించినా వీలు కాలేదు రావణాసురుడికి. తనకన్నా ఈ ఆత్మలింగం ఎంతో బలమైనదని అర్థం చేసుకున్న రావణాసురుడు ఈ ఆత్మలింగానికి మహాబలేశ్వరుడు అని నామకరణం చేసి రాజ్యానికి బయలుదేరాడు. రావణాసురుడు గోకర్ణలో వదిలేసిన పార్వతీదేవి భద్రకాళిగాను ఆ ఆత్మలింగం మహాబలేశ్వరుడుగా పిలువబడుతుందని ఎన్నో పురాణ కథలు చెబుతున్నాయి. ఇంకొక కథనం ప్రకారం పాతాళ లోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందట. ఆ గోవు చెవి నుంచి పరమేశ్వరుడు బయటకు రావటంతో ఈ క్షేత్రానికి గోకర్ణం అని పేరు ఏర్పడినది. అత్యంత ప్రాచీన శైవ క్షేత్రాలలో గోకర్ణం ఒకటి.
పవిత్రమైన త్రిస్థలాలలో గోకర్ణం ఒకటి. మిగతావి కాశీ, రామేశ్వరం. గోకర్ణాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక కోటి తీర్థం గురించి చెప్పుకుందాం. ఇక కోటి తీర్థం అనే పవిత్ర కొలను కూడా ఈ క్షేత్రంలోనే ఉంది. కోటి తీర్థాలు ఒకే చోట ఉన్న ప్రదేశం. ఈ తీర్థంలో స్నానం చేస్తే కోటి పుణ్యాలు లభిస్తాయని పురాణ కథలు చెప్తున్నాయి. అందుకే మహాబలేశ్వరుని దర్శించుకునే ముందు కోటి తీర్థంలో స్నానం చేసి తర్వాత గోకర్ణం మహాబలేశ్వరుని గుడి దగ్గరలో ఉన్న సముద్రంలో స్నానం చేసిన తర్వాత వినాయకుడిని దర్శించుకున్న తర్వాతనే మహాబలేశ్వరుని దర్శించుకోవాలని పురాణ కథలు చెప్తున్నాయి.
Rooms ఎలా బుక్ చేసుకున్నామో చూద్దాం. మహాబలేశ్వర గుడికి దగ్గరలోనే ఎదురుగానే Rooms తీసుకున్నామండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడే ఉన్నాము. అన్నిటికీ కన్వీనియంట్గా ఉందని చెప్పేసి మళ్ళీ మేము ఇక్కడే బుక్ చేసుకున్నామండి. అయితే ఇది హోటల్ కాదు, హోమ్ స్టే టైపు. కింద ఓనర్స్ ఉంటారు, పైన Rooms ఉంటాయి. మాకు రూమ్ రెంట్ వచ్చేసి ఒక రోజుకి ఐదుగురికి రెండు వేల రెండు వందలు పడిందండి. సంక్రాంతి టైం కాబట్టి ఎక్కువ పడింది. అదే మామూలు రోజులు అయితే పద్దెనిమిది వందలు అండి, నలుగురైనా ఐదుగురికైనా అదే రేటు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు మాకు పన్నెండు వందలు పడిందండి. అంటే ఐదు సంవత్సరాలు అవుతుందిలేండి మేము వచ్చి. అప్పటికి ఇప్పటికి ఆరు వందలు కూడా పెరగకుండా ఎలా ఉంటుందిలే అనుకున్నాము. ఈ A C room double bedroom అండి. విడిగా రెండు పరుపులు, రెండు బెడ్షీట్లు, రెండు బ్లాంకెట్స్, గీజరు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఈ రూమ్ డీటెయిల్స్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూ చెక్ చేయండి. ఇక రూమ్కి వచ్చిన తర్వాత లగేజ్ రూమ్లో పడేసి లంచ్ చేయడానికి వెళ్ళామండి. లంచ్ వచ్చేసి ఇక్కడ పక్కన దగ్గరలోనే మా మేము తీసుకు రూమ్ నుంచి హోటల్స్ ఐదు నిమిషాలేనండి. ఆంధ్ర భోజనం బాగుంది. గోకర్ణలో ఫుడ్ చాలా బాగుంటుందండి, అసలు ఇబ్బంది ఏమి ఉండదు. రూమ్కి వచ్చేసి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకొని గో కోటి తీర్థం స్నానానికి వెళ్దామని కాసేపు అలా రిలాక్స్ అయ్యామండి. కవర్లో టవల్స్ పెట్టుకొని కోటి తీర్థానికి బయలుదేరామండి. అప్పుడు నాలుగున్నర అయింది. మేము Gokarna వచ్చేసరికి మూడు అయింది. సరే ఆరు గంటలకల్లా దర్శనానికి వెళ్ళాలనుకుంటూ స్టార్ట్ అయ్యాం. మా రూమ్ నుండి కోటి తీర్థం ఎనిమిది నుండి పది నిమిషాలు పడుతుందండి. వినాయకుడి గుడి పక్కన గొంతులో నుండి వెళ్ళాలి. స్టార్టింగ్ ఐరోమార్క్ వేసి ఉంటుందండి. స్ట్రైట్ లైన్ వెళ్ళటమే, ఎవరిని అడగాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదేనండి కోటి తీర్థం. night view ఇంకా బాగుంటుంది లైటింగ్స్ వేసి. కోటి తీర్థం నాలుగు వైపులా మెట్లు ఉంటాయి. ఎక్కడ హైట్ తక్కువ ఉంటాయో మెట్లు చూసుకొని అక్కడ దిగండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మెట్లు పాచి పట్టి ఉంటాయి. వెళ్ళంగానే హడావుడిగా దిగకండి, నిదానంగా చూసుకొని దిగండి. లోతు కూడా బాగా ఉంటుంది. ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళు చెప్పారు. కోటి తీర్థంలో దిగాక దోసిలతో మూడు సార్లు నీళ్లు వదిలి సంకల్పం చెప్పుకొని మూడు సార్లు మునగండి. నీళ్ళంటే భయపడే వాళ్ళు ఇంటి నుండే కలసం చెంబు తీసుకొని వెళ్ళండి, దాంతో స్నానం చేయండి. మీ దగ్గర చెంబు లేకపోతే వేరే వారి దగ్గర తీసుకోవద్దు, ఎందుకంటే అలా తీసుకోకూడదు. వేరేది అక్కడ కొనుక్కోండి మీ దగ్గర లేకపోతే. ఇక అక్కడ నుండి సముద్ర స్నానానికి బయలుదేరాము. ఇక్కడ మాకు beach కి వెళ్ళేసరికి ఇరవై నిమిషాలు పట్టిందండి. తడి బట్టలతో నడవలేకపోయాము, అందుకే అంత టైం పట్టింది. ఇదే Gokarna మెయిన్ beach అండి. ఇక్కడ సముద్ర స్నానాలు చేసేవాళ్ళు, బీచ్ల్లో ఆడుకునే వాళ్ళు, అబ్బో అసలు సరదాగా. ఇక్కడ ఇంకో విషయం అండి, వాటర్ గేమ్స్ కూడా ఉంటాయండి. చాలా సరదా సరదాగా అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఇక్కడ అరగంట ఇక్కడే ఉన్నామండి. ఈ సముద్ర స్నానం చేసేసి రూమ్కి వెళ్ళి స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళేసరికి ఆరు ఇరవై అయ్యిందండి మాకు. ట్రెడిషనల్ డ్రెస్సుల్లో వెళ్ళాలి కదా, ముందు వినాయకుడి గుడికి వెళ్ళి వినాయకుడిని దర్శించుకొని ఆ తర్వాత మహాబలేశ్వరుని దర్శనానికి వెళ్ళామండి. athmalinga దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి ఎనిమిదిన్నర అయ్యిందండి మాకు. అక్కడ నుండి మళ్ళీ రూమ్కి వచ్చామండి. ఎందుకంటే ఫోన్లు చెప్పులు మేము ఏం తీసుకెళ్ళలేదండి, దగ్గరే కదా రూమ్ అని రూమ్లోనే పెట్టేసి వెళ్ళామండి. అదిగాక ట్రెడిషనల్ డ్రెస్సుల్లో ఉన్నారు కదా, ఏమన్నా అన్ఈజీగా ఉంటుందేమో, వీళ్ళు ఏమైనా డ్రెస్సులు చేంజ్ చేసుకుంటారేమో అనేసి
ఇక అక్కడి నుంచి మళ్ళీ shopping బయలుదేరాము.
ఇక అప్పటికే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అయిందండి. సరే ఇప్పుడు shopping ఇప్పుడు ఎందుకు, రేపు ఉదయం చేసుకుందాం అని అనుకున్నాం. కానీ మళ్ళీ shopping చేసుకొని రేపు బయలుదేరేసేసరికి లేట్ అవుతుందేమో, మురుడేశ్వర్ వెళ్ళేసరికి లేట్ అయిపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక అప్పుడే shopping కి వెళ్దాం అనుకొని బయలుదేరామండి. Gokarna లో shopping అంటే బిర్యానీ మసాలా దినుసులేనండి, అవే అక్కడ ఫేమస్. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి కానీ బాగా రేట్ ఎక్కువ ఉంటాయండి. Hand bags, clips, pluckers, hand hair bands ఇలాంటివన్నీ ఏమైనా తీసుకోవాలనుకుంటే మురుడేశ్వర్లోనే తీసుకోండి, అక్కడ చాలా తక్కువగా ఉన్నాయండి అవి. మేమైతే బిర్యానీ మసాలాలు మాత్రమే తీసుకున్నామండి. ఇక్కడ అవి పండుతాయి, ఫస్ట్ క్వాలిటీ ఉంటాయండి. అలాగని రేట్ తక్కువేమి కాదండి. మన ఏరియాలో ఎంత ఉంటాయో యాభై వంద అటు ఇటుగా అంతే ఉంటాయండి. మరి అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ దాకా మూత బరువు ఎందుకు, ఇక్కడే తీసుకోవచ్చు కదా అనుకుంటే మనకు వచ్చేవన్నీ నూనె తీసినాయండి. అక్కడవి ఒరిజినల్వి, నూనె తీయకుండా ఉండే వస్తాయండి. లవంగాయలు అయితే పట్టుకొని చేత్తో కొంచెం అట్లా ప్రెస్ చేస్తేనే ఆయిల్ బయటకు వస్తుందండి. మేము దాల్చిన చెక్క, లవంగాయలు, యాలుక్కాయలు, ఆవాలు, జాపత్రి, జాజి పువ్వు, జీలకర్ర తీసుకున్నామండి. ఆ షాప్ అతను అవసరమైతే ఆన్లైన్లో కూడా పంపిస్తామన్నారండి. విజిటింగ్ కార్డు కూడా ఇచ్చారు, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మాకు మొత్తం బిల్లు మూడు వేల ఐదు వందలు అయిందండి. ఇక్కడ బార్గింగ్ చేయటం ఏమీ ఉండదండి, వాళ్ళు ఎంత చెప్తే అంతేను. అన్ని కేజీలు కేజీలు తీసుకుంటే మొత్తం మీద రెండు వందలు తగ్గిస్తానన్నారండి. రెండు వందల రూపాయల కోసం ఏడు వేలు ఎనిమిది వేలు బిల్లు ఏం చేస్తామండి. ఇక అక్కడ నుంచి డిన్నర్ చేయటానికి వెళ్ళాము. సంతృప్తి రెస్టారెంట్కి వెళ్ళామండి. beach పక్కనే ఉంటుంది. ఫుడ్ చాలా బాగుందండి, మీరు వెళ్తే ఒకసారి ట్రై చేయండి. డిన్నర్ చేశాక మా పిల్లలు beach లో night view ఫోటోలు తీసుకోవాలంటే వెళ్ళాము. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు ఈ beach కి ఇప్పుడు Gokarna beach కి అసలు పొంతనే లేదండి. అప్పుడు beach లో వాటర్ చాలా క్లియర్గా ఉండేవి. చిన్న చిన్న చేప పిల్లలు మన కాళ్ళ మీదకి ఎక్కి అటు ఇటు తిరుగుతూ ఉండేవండి. అంటే వాటర్ అంత క్లియర్గా ఉండేవి. ఇప్పుడు అసలు అలా లేనే లేదండి. beach కూడా నీట్గా లేదు. Gokarna కి ఇప్పుడు టూరిస్టుల తాకిడి ఎక్కువగా ఉందిలేండి. జనాలు కూడా రావటం ఎక్కువయింది. ఆధ్యాత్మికంగా వచ్చే వాళ్ళతో పాటు వర్క్ స్ట్రెస్ నుంచి కొంచెం రిలాక్సేషన్ అవటానికి వీకెండ్స్ ఫ్యామిలీతో సరదాగా వచ్చేవాళ్ళు, ఈ న్యూ ఇయర్ పార్టీలు ఇలాంటివి వాటి కోసం కూడా బీచ్లకు వచ్చే వాళ్ళు ఎక్కువయ్యారులేండి ఇప్పుడు. ఏదేమైనా కానీ కొంచెం అంతగా నీట్గా అయితే లేదండి ఇప్పుడు. వాళ్ళు రావటానికి కారణం కూడా ఏంటంటే ఇక్కడ beach వ్యూలు బాగుంటాయి, ఆహ్లాదకరమైన వాతావరణము, beach వ్యూ రిసార్ట్లు.